బృహస్పతిః నమో నమో భవతు జాయమానోన్నాం ఏతర్షామేత్యగ్రే భాగం దేవే భాగం నరసింహస్వామి నూతన క్యాలెండర్ నిర్మాణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
ఆంగ్ల సంవత్సర క్యాలెండర్లో సంవత్సరం రోజులు ఉగాది నుంచి పునః ఉగాది వరకు ఏ యొక్క ఉత్సవాలు, పండుగలు, పర్వాలు, నిత్యోత్సవాలు, మాసోత్సవాలు, పక్షోత్సవాలు అన్ని వివరములు, స్వాతి నక్షత్ర వివరములు, స్వామివారి యొక్క శరన్నవరాత్రి బ్రహ్మోత్సవ వివరములు అన్నీ విపులంగా దీంట్లో పొందుపరిచి ఉన్నది. అందరూ గమనించి స్వామివారి సేవలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
స్వామి భక్తాదులకి, కదిరి నియోజకవర్గ ప్రజలకి ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ఆవిష్కరింపబడినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏదైతే ఈ ప్రాంగణం మొదటి నుంచి కూడా తలమానికంగా వస్తుంది ఈ కదిరి నియోజకవర్గంలో, ఈ రాష్ట్రానికి కూడా, అంతేకాకుండా పక్క రాష్ట్రంలో కూడా అత్యధిక సంఖ్యలో భక్తాదులు ఉన్నారు స్వామివారికి. వారందరికీ కూడా చెప్తున్నాం, ఏదైతే వైకుంఠ ఏకాదశి ప్రతి సంవత్సరం వస్తుందో అందరూ కూడా సంతోషంగా ఉండే రకంగా ఆ భగవంతుడి ప్రార్థనలు దీవెనలు పొందే విధంగా నిర్వహింపబడతాయి వైభవంగా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా లోపాలు లేకుండా చూసుకుంటాం. వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాల విషయంలో కూడా ఈవో గారు కానీ, అర్చకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ, మా వంతుగా నాయకులు కానీ అందరూ కూడా మీరు కూడా పాత్రికేయ మిత్రులు కూడా మీ వంతు సూచనలు సహకారాలు ఏమైనా ఉంటే కూడా ఇచ్చినా మేము వాటిని ఏదైనా మంచి ఉంటే పాటిస్తాం. ఎక్కడ కూడా అరమరికలు లేకుండా మన ఊరి గౌరవము ప్రతిష్ట పెరిగే విధంగానే నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వచ్చే రోజుల్లో బ్రహ్మోత్సవాలు కూడా గతంలో కంటే ఇంకా వైభవంగానే నిర్వహించే రంగాన్ని తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ, నరసింహస్వామి భక్తులకి ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నుంచి ఆవిష్కరిస్తున్నటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.